నేను కలెక్టర్ కింద మాట్లాడుతున్నా, ఫోన్ తెప్పించి సార్, కలెక్టర్ గారికి చెప్తాను, ఇన్ఫార్మ్ చేస్తే
ఇటు బయట.
వాటర్ సప్లై ఆ బావి నుంచి ఊళ్ళోకి వస్తుంది. అయ్యేసరికి ఏంటంటే ఇక్కడ ఈ చెరువు రోడ్ కట్ట తెగడం వల్ల పైప్ లైన్ కట్ అయిపోయింది. ఆలేరు విలేజ్ లో డ్రింకింగ్ వాటర్ అసలు బిల్కుల్ జీరో సార్. అసలు మొత్తం సప్లై కూడా మొత్తం జీరో అయిపోయింది. అవును సార్, ఆలేరులో డ్రింకింగ్ వాటర్ వాటర్ ఇమీడియట్ మనం సప్లై చేయించాలి సార్. ఇంకోటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపాలి. నెక్స్ట్ ఈ ఇరిగేషన్ వాళ్ళని కూడా విజిట్ చేసి ఈ రోడ్ ఏదైతే ఉందో సార్ కొద్దిగా ఎట్లయినా ఇమీడియట్ అయ్యేటట్టు చూడాలి సార్. అంటే మీకు వన్ టూ డేస్ పట్టొచ్చు, ఎందుకంటే చాలా లోతు ఉంది, అంత కొట్టుకోపోయింది అది. అదే సార్, మీకు ఇంకేమి మీరు టీవీలో కూడా చూసి ఉంటారు. దీన్ని ఆలేరుని ఆనుకోనే మీకు రావిరాల విలేజ్ ఉంటుంది. రావిరాల పాసిబుల్ ఉంటే ఈ ఆలేరు దగ్గర ఒకసారి మీరు విజిట్ చేస్తే మీకు ఐడియా వస్తుంది. ఎందుకంటే మనం ఆ కట్టది మనం కొద్ది క్లోజ్ చేస్తే రైతులకు మినిమం వాటర్ దొరుకుతుంది, లేకపోతే జీరో వాటర్ అవుతుంది ఇక్కడ. ప్లీజ్ సార్, జస్ట్ మీకు ఏమైనా మహబూబాద్ నుంచి ఒక ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్ సార్ రావడానికి వచ్చి చూసిపోరా సార్. సార్ అయితే ఇరిగేషన్ వాళ్ళని కంపల్సరీ పంపుతారు, వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. Please thank you sir, thank you, నమస్తే సార్.